ఒక హెల్దీ రెసిపీని మీకు షేర్ చేస్తున్నానండి. రాగి దోస చాలా టేస్టీగా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. అండ్ that చాలా హెల్దీ కదా. సో ఫస్ట్ అయితే ఒక కప్పు మినపప్పు ఒక ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానబెట్టుకున్నాను. అండ్ ఆ తర్వాత టూ కప్స్ రాగిపిండి తీసుకొని మనం డైరెక్ట్గా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మినపప్పులో వేసుకొని బాగా మిక్స్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇలా సింపుల్గా వాటర్లో కలిపేసి ఆ తర్వాత ఆ పిండిలో వేసేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకొని ఓవర్ నైట్ సోక్ చేసి పెట్టుకోవడమే. నేనైతే సాల్ట్ నైట్ టైం వేయనండి. ఎర్లీ మార్నింగ్ మనం దోశలు వేసుకునే ముందు సాల్ట్ వేసి బాగా మిక్స్ చేసుకుంటాను. సో ఎర్లీ మార్నింగ్ చూసారు కదా ఎంత బాగా ఫర్మెంట్ అయిందో, చక్కగా పొంగింది. రాగిపిండి చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి మనకి దోశ ప్యాన్కి అతుక్కొని దోశలు రావు అనే డౌట్ అస్సలు పడద్దు, చక్కగా వస్తాయి. అండ్ దీనికి కాంబినేషన్గా మనం పల్లి చట్నీ, కొబ్బరి చట్నీ, అల్లం చట్నీ ఇంకా మన ఇష్టం అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. అండ్ రెగ్యులర్గా తినేదానికంటే కూడా ఒకటి రెండు ఎక్కువే తినేస్తారు దోశలు. సో ఒకసారి ట్రై చేయండి.